హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది Monday morning vlog. Monday morning అయితే వీడియో స్టార్ట్ చేయలేదు నేను, స్టార్ట్ చేయకుండా చేసేస్తున్నాను. తర్వాత గుర్తొచ్చిందన్నమాట. అయితే చిక్కుడుకాయ ఫ్రై చేశాను, చిక్కుడుకాయ పొటాటో ఫ్రై చేశాను. మా అబ్బాయికి అయితే కోడిగుడ్లు ఉడకబెట్టాను, శనగలు అయితే పెట్టాను, విజిల్స్ వేస్తున్నాయి. ఓ పక్క సేమియా ఉప్మా పెట్టాను, ఓ పక్క అయితే రైస్ అయితే అయిపోయింది. ఇంకా టిఫిన్ కూడా బాక్సులు పెట్టేయాలంట, టైం లేదంట. ఇంకా టిఫిన్ కూడా బాక్సులు పెట్టేయమన్నారు, ఇంకా అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా వన్ బై వన్ ఫస్ట్ అయితే అన్నం పెట్టేస్తున్నాను, అది చల్లారుతుంది కదా. ఇంకా టిఫిన్ కూడా బాక్సులో పెట్టే అన్నారని పెట్టేశాను. ఇంకా వాడికైతే కోడిగుడ్లు అయితే ఒలిచేసి పెట్టేశాను. ఇంకా మా అమ్మాయి అయితే బూస్ట్ తాగింది, వాడైతే జ్యూస్ తాగాడు. ఇది పామోగ్రానైట్ జ్యూస్ తాగుతున్నాను కదా నేను, అదైతే వాళ్ళు కూడా తాగుతున్నారన్నమాట. ఇంకైతే ఈ మధ్యలో బిగ్ బాస్కెట్లోని బుక్ చేస్తున్నాను అనమాట అన్నీని. ఏంటంటే వాడు డెలివరీ తీసుకోవట్లేదు, డెలివరీ ఛార్జు. మామూలుగా ఇప్పుడు బిగ్ బాస్కెట్ బ్లింకిట్, ఇన్స్టామార్ట్ వాడేమో బ్యాగ్కి కొరియర్ బాయ్కి టిప్పు 30 రూపాయలు వేస్తున్నాడు అనమాట. బిగ్ బాస్కెట్ వాడు అయితే డెలివరీ ఛార్జ్ లేదు, ఏమీ టిప్పు అది ఏమీ వేయట్లేదు. ఇంకా వెజిటబుల్స్ కూడా చాలా చీప్ ఉన్నాయి, ఇంకా అందుకని చెప్పి బిగ్ బాస్కెట్లోకి వెళ్ళిపోయాను. ఇంకా బిగ్ బాస్కెట్ అయితే నేనే చేసేసుకుంటున్నా, నేను నా దాంట్లో ఎక్కించుకుని నేనే చేసుకుంటున్నాను. మామూలు ఇదైతే మా అమ్మాయి చేస్తుంది, ఇన్స్టామార్ట్, బిగ్ బాస్కెట్ మా అమ్మాయి చేస్తుంది అన్నమాట. ఇంక ఇదైతే నేను నా దాంట్లో చేసుకున్నాను. నాకు ఆల్రెడీ అకౌంట్ ఉంది, నేను హౌస్ షిఫ్ట్ అయినప్పుడు అక్కడ ఆ అడ్రస్ ఉండిపోయింది, ఈ అడ్రస్ మార్చుకోలేదు అన్నమాట. ఇంకా మొన్న అయితే ఎప్పుడు ఏమి నాకు ఒక ఏది అవసరమైనా గబుక్కుని బుక్ చేసే అంటాను, బుక్ చేసినప్పుడల్లా 30 రూపీస్ తీసుకుంటున్నారు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి బిగ్ బాస్కెట్ బాగుంది, అదేంటిది ఇంకా అదే నేను చేసుకుంటానని చెప్పేసి నా మొబైల్ నుంచి ఇంకా చేస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు ఏం చేశానంటే కందిపప్పు పెసరపప్పు అయితే అయిపోయినాయి, అవి చేశాను. వెజిటబుల్స్ అయితే కట్ చేసినవి చేసుకున్నాను, ఎందుకంటే నాకు వెజిటబుల్స్ కట్ చేయడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. మా పక్కన ఒక అమ్మాయి ఉండేది, ఆ అమ్మాయి హెల్ప్ చేసేది అన్నమాట. నైట్ టైం వచ్చేసి నాకు ఏం కావాలో అన్నీ కట్ చేసి ఇచ్చేసి వెళ్ళేది. ఆ అమ్మాయి పండగ ఊరు వెళ్ళింది, ఇంకెప్పుడు వస్తుందో తెలీదు. ఇంక ప్రస్తుతానికైతే కొన్ని కొన్ని అవసరమైన కొన్ని కొన్ని అప్పటికప్పుడు కట్ చేసుకుని అయితే అప్పటికప్పుడు నేను మా హస్బెండ్ అన్నా ఉంటే కట్ చేస్తాడు, లేకపోతే మా అబ్బాయి కట్ చేస్తాడు, లేదంటే ఇంకా తప్పదంటే నేను కట్ చేస్తాను. ఇంకా క్యారేజీలకి అది మనకి ఇప్పుడు మార్నింగ్ ఇవన్నీ కావాలి కాబట్టి క్యాబేజీ కట్టరు ఒకటి తీసుకున్నాను, దొండకాయలు, ఇంకోటి ఏంటి అది అంటే కంద పులుసు పెడదామని మొన్నటి నుంచి అనుకుంటున్నాను అనమాట. కంద కూడా కట్ చేసింది ముక్కలు దొరికినాయి బిగ్ బాస్కెట్లో, అది తీసుకున్నాను. పన్నీర్ తీసుకున్నాను. ఇంకా కరివేపాకు తీసుకున్నాను. ఫస్ట్ అయితే నాకు ప్రతి దాంట్లో కరివేపాకు ఉండాలి, కరివేపాకు లేకపోతే అసలు వండినట్టు అనిపించదు. కరివేపాకు అయితే తీసుకున్నాను. అంత ఫ్రెష్గా అయితే లేదు కానీ కరివేపాకు అయితే వచ్చింది. ఇంకా అదైతే మొత్తం దువ్వేసి డబ్బా కడిగేసి ఆరబెట్టాను. ఇంకా ఆ డబ్బాలో అయితే మొత్తం కరివేపాకు అంతా దువ్వేసి వేసుకుంటాను అనమాట. ఇంకా మా అబ్బాయి అయితే జ్యూస్ బుక్ చేయమ్మా అన్నాడు. ఆడికి కూడా ఒక బాటిల్ బుక్ చేశాను, ఆల్రెడీ ఉంది. వాడు నాకు స్పెషల్గా ఒక బాటిల్ బుక్ చేయి అన్నాడు. ఇంకా చిన్న బాటిల్ బుక్ చేశాను అనమాట. మార్నింగ్ అదైతే బోర్న్విటా తాగిళ్ళింది, ఆడైతే జ్యూస్ తాగిళ్ళాడు. ఇంకేం తినలేదు, టిఫిన్ పట్టుకెళ్ళిపోయారు అక్కడ తింటామని చెప్పేసి. ఇంకా కరివేపాకు అయితే ఇందులోకి మొత్తం దువ్వేస్తున్నాను. ఇంకా మొత్తం అవన్నీ తెచ్చుకున్నవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. చిక్కుడుకాయలు అర కేజీ చిక్కుడుకాయలు బయట 40 రూపీస్ 50 రూపీస్ ఎంతో ఉన్నాయి. ఇందులో అయితే ఆఫర్లో 10 రూపీస్కి వచ్చినాయి నాకు. గ్రీన్ పీస్ ఏమో అవి కూడా హాఫ్ కిలో 30 రూపీస్ 40 రూపీస్ మొన్న అమ్మాయి తీసుకొచ్చింది. అవి కూడా హాఫ్ కిలో 5 రూపీస్ బ్లింకిట్లో నాకు తక్కువకి వచ్చినాయి. ఇంకా సొరకాయ కూడా తక్కువకి వచ్చింది, అది 10 రూపీసే, బయట 30 రూపీస్ ఎంతో ఉంటుంది, అది కూడా 10 రూపీస్కి వచ్చింది. కొన్ని కొన్ని ఏంటంటే చాలా తక్కువ రేటుకి వస్తాయి ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి అయితే రేట్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈ కట్ చేసిన వెజిటబుల్స్ అయితే ఒక పావు కేజీ కట్ చేసి ఒక బాక్స్లో పెట్టేసి మనకి ఇచ్చారనుకో 40 రూపీస్ 50 రూపీస్ ఉన్నాయి. అదే మనకి మనం బయట విడిగా కొనుక్కొని కట్ చేసుకున్నవి అయితే మనకి అర కేజీకే మొత్తం వస్తాయి. మరి ఏం చేస్తాం, మరి అవసరాన్ని బట్టి మనం కట్ చేసినవి కావాలంటే కట్ చేసినవి, మామూలు కట్ చేయకుండా కావాల్సినవి అంటే కట్ చేసినవి మన ఇష్టం, చాయిస్ మనది. నా అవైలబిలిటీని బట్టి నాకు కట్ చేసే వాళ్ళు అవైలబుల్గా ఉంటే మామూలు వెజిటబుల్స్ తీసుకుంటాను. నాకు కట్ చేసే వాళ్ళు అవైలబుల్గా లేదు, మార్నింగ్ నాకు లంచ్ బాక్స్ కావాలి రెడీగా అనుకున్నాయి అయితే నేను కట్ చేసినవి కొనుక్కున్నాను అనమాట. అది వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. సబ్స్క్రైబర్స్ అయితే మనకి పెరుగుతున్నారు, ఇంకా త్వర త్వరగా పెరగాలని సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay friends, bye. Video.